Please like and subscribe. Vivek ఇంకా జానుతో నేను మా మమ్మీ చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, ఏమైనా ఆశలు ఉన్నాయనుకో వదిలేసుకో అని చెప్పి అంటూ ఉంటే, చూసావు కదా నా కొడుకుని, ఈ తల్లి మాట జవదాటడు అని చెప్పి దేవయాని అంటుంది. ఇంకా మనీషా ఏమైంది అసలు, ఈ జాను ఉద్యోగం కోసం చేయి చాపింది, ఈ వివేక్ ఏమో ఇలాగా మాట్లాడుతున్నాడు, సంథింగ్ is wrong అని అనుకుంటుంది. ఇంకా అప్పుడే సంయుక్త వస్తుంది. ఇంకా ఇంట్లోకి వస్తుంటే అరవింద ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి అంటుంది. ఏమైందా అంటే అని అంటే హారతి ఇద్దామని చెప్పి ఇంకా అరవింద అంటుంది. అరవింద మా కోడలు కూడా అచ్చం నీలాగే ఉంటుంది సంయుక్త అని చెప్పి అంటుంది. మీ కోడల్లాగా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. చింటి తెలుగు అమ్మాయిలాగా ఉంటుంది నా కోడలు అని చెప్పి అరవింద అంటుంది. పెద్దల మీద అపారమైన గౌరవంతో మెలిగింది. తనున్నప్పుడు ఈ ఇల్లు ఎంతో కలకలలాడేది. ఒక్కసారి మీ కోడల్ని చూడొచ్చా అంటే అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. ఇప్పుడు నా కోడల్ని చూపించే అవకాశం లేదు అని చెప్పి అరవింద అంటుంది. ఎందుకంటే ఇప్పుడు తను మా మధ్య లేదు అని అంటుంది. మీ మధ్య లేదు అంటే ఇంకా లక్ష్మి అంటుంటే అప్పుడు దేవయాని ఈ లోకంలోనే లేదు అద్దం, పైవాడి దగ్గరికి వెళ్ళిపోయింది అద్దం అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా పోయిన వాళ్ళ గురించి పదే పదే తలుచుకొని ఎందుకు బాధపడతావని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా లక్ష్మి ఏమో సారీ చెప్తుంది. లేదు లెమ్మ పోయినా మా కోడలు తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుందని చెప్పి ఇంకా అరవింద్ అంటుంది. లక్ష్మి ఏమో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు కూడా మీ కోడలికి హారతి ఇచ్చానని చెప్పి అనుకోండి అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా జయదేవ్ ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి అంటాడు. లక్ష్మి మీ కోడలు రూపం నాకుంది కదా, నేనే మీ కోడలు అనుకోండి అని చెప్పి అంటుంది. అరవింద ఎంత మంచి మాట చెప్పావమ్మా అని చెప్పి అంటే ఇంకా మనీష ఏంటంటే మీరు ఆ మాటలకి మురిసిపోతున్నారు అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి ఈవిడెవరు ఆంటీ అని అంటుంది. ఇంకా మనీష ఎవరో నీకు తెలీదా అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. మీరు మనీష అమెరికాలో కలిసి చదువుకున్నారంట కదా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు లక్ష్మి అవునవును మేమిద్దరం క్లాస్మేట్స్ కదా అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా లక్ష్మి అప్పుడు ఆ నువ్వు నేను స్వీటీ బంటి ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. మనీషాకి ఏం అర్థం కాక అలాగా చూస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వెటకారంగా పర్లేదులే ఇప్పుడు కొంచెం కలర్ వచ్చావు కదా అని అంటుంది మనీషాని. అరవింద హారతి ఇస్తుంటే ఆంటీ ఒక్క నిమిషం నాకు ఆ ఆంటీ చేతుల మీదుగా హారతి తీసుకోవాలని ఉంది అని చెప్పి ఇంకా దేవయానిని హారతి ఇవ్వమంటుంది లక్ష్మి. దేవయాని హారతి ఇస్తుంటే ఒక్క నిమిషం ఆంటీ అని చెప్పి మిత్ర కమాన్ అని చెప్పి ఇంకా ముందుకు పిలుస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అలా చూస్తూ ఉంటే ఏంటి అందరూ అలా చూస్తున్నారు, ఆంటీ కొడుకుతో పాటు కోడలు కూడా అడుగు పెడుతుందని సంతోషపడాలని అని చెప్పి అంటుంది లక్ష్మి.
దేవయాని ఇద్దరికి హారతి ఇస్తుంది. ఇంకా ఇద్దరు కుడికాలు పెట్టి ఇంకా లోపలికి అడుగు పెడతారు. ఇంకా లక్కీ స్టెప్స్ దిగుతా కోపంగా లక్ష్మిని చూస్తా కిందికి వస్తూ ఉంటుంది. ఇంకా జాను, వివేక్, లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా వివేక్ ఈ లక్కీ ఏంటి ఇలా చూస్తుంది, కొంపతీసి జున్ను వాళ్ళ మదర్ అని రివీల్ చేస్తుందా ఏంటని టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి హాయ్ లక్కీ అనగానే నన్ను మీరు ఎప్పుడు చూడలేదా అని చెప్పి కోపంగా అడుగుతుంది. ఎప్పుడు చూడలేదే అనగానే నిజంగా నన్ను ఎప్పుడు చూడలేదా మీరు అని చెప్పి అంటుంది. చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా మనీషా ఏంటి లక్కీ నువ్వు ఎప్పుడైనా ఈవిడ్ని ఎక్కడైనా చూసావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా జాను ఏమో దేవుడా లక్కీ నోరు విప్పితే అక్క బండారం మొత్తం బయట పడిపోతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మనీషా లక్కీ నిన్నే ఈవిడ్ని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు లక్కీ ఈవిడ నన్ను ఎప్పుడు చూడలేదంటుంది కదా, అలాంటప్పుడు నేను ఈవిడ్ని ఎప్పుడు ఎక్కడా చూడలేదు, ఈవిడెవరో నాకు తెలీదు అని చెప్పి ఇంకా లక్కీ అనగా సారీ లక్కీ మీ అందరితో నేను ఆడుకుంటున్నాను అని చెప్పి ఇంకా లక్ష్మి తన మనసులో అనుకుంటుంది. మీ అందరి గురించి చెప్పారు కానీ ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి జానుని చూపించి అడిగితే ఈ అమ్మాయి తన చెల్లెలు అని అంటే తన తను ఎవరు అని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో అందరి గురించి చెప్పారు, ఈ అమ్మాయి గురించి నాకు చెప్పలేదు, ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ అమ్మాయి తన చెల్లెలు అంటే తన తనంటే ఎవరు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. తనంటే లక్ష్మి, లక్ష్మి అనగానే మరి లక్ష్మి ఎవరు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. లక్ష్మి లక్ష్మి చెల్లెలువా నువ్వు, నువ్వు కూడా ఇక్కడే ఉంటావా అంటే లేదండి మా బావగారిని కలవడానికి వచ్చాను అని చెప్పి అంటే ఇంకప్పుడు వివేక్ తన జాబు పోయింది, జాబ్ కోసం ఇక్కడికి వచ్చింది అని చెప్పి వివేక్ అంటాడు. ఇంకా అప్పుడు లక్ష్మి నీకు ఎలాంటి జాబ్ కావాలి అంటే ఎలాంటి జాబ్ అయినా పర్వాలేదు అని చెప్పి జాను అంటుంది. నాకు పిఏ కావాలి, నువ్వు నాకు పిఏగా చేస్తావా అని చెప్పి ఇంకా లక్ష్మి జానుని అడుగుతుంది. మనీషా ఇంకా ఇదంతా అనుకోకుండా జరుగుతుందా అనుకోని జరుగుతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి చెప్పు జాను అంటే తప్పకుండా అండి, మీలాంటి వాళ్ళతో వర్క్ చేసే అవకాశం వస్తే అదృష్టంగా భావిస్తాను, అలాంటిది ఈ జాబ్ నేను ఎందుకు వద్దంటాను చెప్పి అంటుంది జాను. అప్పుడు లక్ష్మి సరే అయితే ఈ క్షణమే నువ్వు నా పిఏగా జాయిన్ అవుతున్నావు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. సరే అండి అని చెప్పి ఇంకా జాను అంటే ఇంకా అండి గిండి ఎందుకు, నన్ను అక్క అని పిలువు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పిలువు అని చెప్పి లక్ష్మి అంటుంటే ఇంకా జాను అలాగే అక్క అని చెప్పి అంటుంది. ఇప్పుడే పరిచయమైంది అప్పుడే అక్క ఏంటి అని చెప్పి మనీషా అంటే వాళ్ళ అక్క నాలాగే ఉంటుంది కదా, అక్క అని పిలిస్తే అందులో తప్పేముంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి నీకేమైనా అభ్యంతరం ఉన్నాయా మనీషా my dear friend అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇప్పుడు మనీషా మనం కొంచెం సైలెంట్గా ఉంటే బెటర్ అని చెప్పి అనుకుంటుంది. అంటే అభ్యంతరం లేదు సంయుక్త అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా మనీషా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, త్వరగా కనిపెట్టాలి అని చెప్పి మనీషా అనుకుంటుంది. జున్ను అర్జున్ని, బాబా ఈ డ్రెస్ ఎలా ఉంది, బాగానే ఉంది కదా, నాకు సెట్ అవుతుందా అని చెప్పి అడుగుతాడు. ఇప్పుడు ఎందుకంటే నేను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బాబా హాలిడే కదా అని చెప్పి అంటే, ఇప్పుడు ఎందుకు లక్కీ వాళ్ళ ఇంటికి, ఇంట్లోనే ఆడుకోవచ్చు కదా అంటే, ఇంట్లో ఎవరున్నారు, ఎవరితో ఆడుకోను అని చెప్పి జున్ను అడుగుతాడు. మాటి మాటికి వాళ్ళ ఇంటికి వెళ్తే బాగోదు జున్ను, వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి అంటాడు. ఏమనుకుంటారు బాబా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం, అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటారు, ఇష్టంగా పలకరిస్తారు అని చెప్పి జున్ను అంటాడు. నువ్వంటే లక్కీ వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు కదా అని చెప్పి అర్జున్ అంటాడు. ఆయన ఒక్క ఆయనకి ఇష్టం లేదని నేను వెళ్ళడం మానేను, ఆయన పలకరించకపోయినా నేనేం పట్టించుకోను అని చెప్పి జున్ను అంటాడు. వాళ్ళ అమ్మ వాడు వెళ్తానంటే నువ్వెందుకు వద్దంటున్నావు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అర్జున్ ఈరోజు జేఎంఆర్ గారి కూతురు సంయుక్త మిత్ర వాళ్ళ ఇంటికి వెళ్తుంది అని చెప్పగానే సంయుక్త మిత్ర వాళ్ళ ఇంటికి వెళ్తే అవుతుంది అని చెప్పి వసుంధర అంటుంది. నువ్వు వెళ్ళి రెడీ అవ్వని చెప్పి వసుంధర అంటుంది. ఇంకా అర్జున్ ఏంటమ్మా నువ్వు అక్కడ మళ్ళీ జున్ను లక్ష్మిని చూస్తాడు కదా అని అంటాడు. నిన్న ఫంక్షన్లో లక్ష్మి ఎలా మేనేజ్ చేసిందో ఇప్పుడు కూడా అలాగే మేనేజ్ చేస్తుంది, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు అని చెప్పి అంటుంది. ఈరోజు హాలిడేనే కదా, వాడికి స్కూల్ కూడా లేదు, వాడిని తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే వాడు లక్కీతో ఆడుకుంటాడు కదా అని చెప్పి అంటుంది Vasundhara. Thank you for watching. Please subscribe my channel.